నంద్యాల పట్టణంలోని స్థానిక పద్మావతి నగర్ ఆర్చి దగ్గర ఉన్న శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నంద్యాల TDP జిల్లా ప్రధాన కార్యదర్శి NMD Firoz గారు నివాళులు అర్పించి వారిని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఫిరోజ్ మాట్లాడుతూ శ్రీ జ్యోతిరావు పూలే 1827 ఏప్రిల్ 11న జన్మించారని, మన భారతీయ సామాజిక సంఘ సంస్కర్త మరియు మహారాష్ట్రకు చెందిన రచయిత, సమాజంలోని సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా కృషి చేసిన మహనీయులు జ్యోతిరావు పూలే. ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కల్పనకు కృషి చేసిన మహనీయుడు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళా ధోరణకు కృషి చేశాడన్నారు.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి 197th birthday మనం నంద్యాలలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు మన ఎడ్యుకేషన్ కోసం ఒక రిఫార్మ్ తీసుకొచ్చినారు. ఒక అన్టచబిలిటీ కోసం కానీ, మన దాని తర్వాత ఉమెన్స్ ఎడ్యుకేషన్ కోసం కానీ వాళ్ళు, she the first women, ఆమె దీనికి సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషన్, ఉమెన్స్ రైట్ కోసం, ఉమెన్స్ ఎడ్యుకేషన్ కోసం, అన్టచబిలిటీ కోసం వాళ్ళు పోరాడారు. అట్లాంటి మహా నాయకులకి మనం ఎప్పుడు మర్చిపోకూడదు. జై హింద్, జై తెలుగుదేశం.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మేము BC, SC, ST, minority సంఘం తరఫున మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే మా దేవుడు. ఆయన భారతదేశంలో జన్మించి ఆయన భార్యకు చదువు నేర్పించి ఈరోజు SC, ST, BC మైనార్టీలకు విద్యను నేర్పించిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన 197వ జయంతి. ఆయన చేసిన సేవలు, ఆయన మీద మరి పెండ నీళ్లు, ఆయన భార్య మీద పెండ నీళ్లు చల్లిన అగ్రవర్ణాల వారు మహాత్మా జ్యోతిరావు పూలేను హింసించిన, రాళ్లతో కొట్టినా కూడా బడుగు బలహీన వర్గాలకు చదువు నేర్పించిన నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఆయన దయ వలన ఈరోజు భారతదేశం స్వాతంత్రం తెచ్చుకొని, మరి ఆయన దయ వలన SC, BC, ST, మైనార్టీలకు రాజ్యాధికారం కల్పించి ఈనాడు మరి రాజ్యాంగంలో మరి రిజర్వేషన్ సౌకర్యం కూడా కల్పించిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన దయ వలన ఈరోజు భారతదేశంలో అట్టడుగు బలహీన వర్గాలు ఈరోజు ముస్లిమ్స్ కానీ, ఎస్సీలం కానీ, బీసీలం కానీ చదువుకొని విద్యావంతులమై మరి ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఎస్పీలుగా, డిఎస్పీలుగా, కలెక్టర్లుగా ఉన్నామంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి మహిళలకు కూడా ఆయన భార్యకు చదువు నేర్పించి ఆయన భార్య ద్వారా భారతదేశమంతా విద్యను నేర్పించిన మహా గొప్ప నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన ఆశయాలను ప్రభుత్వమే ఆయన విగ్రహాలు పెట్టి మరి కలెక్టర్ గాని మరి అధికారికంగా మరి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి గాని, వర్ధంతి గాని, సావిత్రిబాయి పూలే వర్ధంతి గాని, జయంతి గాని మరి ఈరోజు మరి దేశంలో బడుగు బలహీన వర్గాలము బాగా ఉన్నామంటే ఆయన దయ వలన అని చెప్పి ఆయన ఆశయాలను నెరవేర్చాలని చెప్పి, అలాగే మా మా పూజ్యులు పెద్దలు NMD Farooq గారు మరి యాక్సిడెంట్ అయింది. ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరి ఆ దేవుడు మహాత్మా జ్యోతిరావు పూలేని కూడా ప్రార్థిస్తున్నాము. ఆయన కూడా మా ఫరూక్ గారికి బాగుండాలని చెప్పి ఆయన విజయానికి చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ అందరూ ప్రార్థించాలని చెప్పి మనసారా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ మా యువ నాయకుడు రాష్ట్ర నాయకులు NMD Firoz గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో మహాత్మా జ్యోతిరావు గారి పూలేకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమంతా వారికి వారి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పత్రికా విలేకరులకు వెళ్ళిన మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, జై బీసీ, జై BC ST మైనార్టీల ఐక్యత, జై BC ST మైనార్టీల ఐక్యత.